సముద్ర స్నానం చేస్తే అంత పుణ్యం. అంతేకాదు, తత్తు ఇందు గ్రహణే అంబోధౌ స్నానాత్ భవతి షడ్గుణం. 6 రెట్ల అంటే అంబోధి స్నానం భవతి షడ్గుణం. ఎటువంటి పుణ్యం వస్తుంది సముద్ర స్నానం చేస్తే? ఇప్పటి వరకు చెప్పిన వాటన్నిటికీ కూడా పుణ్యాలు దానాలు ఎన్నైతే చెప్పారో అవన్నీ కూడా. కాబట్టి పర్వకాలాల్లో పర్వసంధులలో చాలా ఉధృతంగా ఉంటుంది సముద్రం. జాగ్రత్తలు పాటిస్తూ ఒడ్డున అక్కడే చక్కగా నుంచొని జాగ్రత్తగా చేయండి. వీలైతే 2 ఆ చెంబులు తీసుకొని ఆ చెంబుతో ఆ సముద్ర జలాన్ని, ఆ కెరటాల నుంచి వస్తున్న జలాన్ని తీసుకొని అక్కడ వస్తున్నటువంటి సైకత సహితంగా కూడా వస్తుంది అది. దాంతో చక్కగా 3 చెంబులు పోసుకొని వచ్చి కూర్చొని ఒడ్డున జపం చేసుకోవాలి. ఈ విధంగా దానానయాని లోకేషు అనేక విషయాలు చెప్పారు. సూతకే మృతకే చైవ నదోషో రాహు దర్శనే, రాత్రి అనేటటువంటి విషయం కూడా లేదు ఇక్కడ అని చెబుతున్నారు. సూతకంలో అలాగే ఈ మరణ సంబంధమైన సమయంలో వచ్చేటటువంటి యొక్క దోషం చైవ నా దోష రాహు దర్శనే. ఇక్కడ ఎక్కడా కూడా సూతక దోషము మరణ సంబంధమైన దోషము లేదు. తావదేవ భవేత్ శుద్ధి యావన్ముక్తి నదృశ్యతే. ఎంతవరకు ఇది ఈ శుద్ధి అంటే వీళ్ళందరికీ సూతకులు కూడా చేయాలి. మా మరణం సంభవించి సూతకంగా ఉన్నవాళ్ళు, జననకాలం సంభవించి ఇంట్లో జాతాశౌచం ఉన్నవాళ్ళు, వీళ్ళు కూడా చేయాలి. అలా ఎంతవరకు అంటే ఆ ముక్తి లభించేంత వరకు, గ్రహణము యొక్క విడుపు పూర్తిగా చూచి మళ్ళీ చంద్రుణ్ణి దర్శించేంత వరకు కూడా వాళ్ళకి శుద్ధి ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. స్నాత్వా శ్రాద్ధం, అక్కడ ఈ యొక్క దేవతా సంబంధమైన పితృదేవతా సంబంధమైనటువంటి కార్యాలు చేయాలి. ఇక్కడ సూతకం ఉన్నవాళ్ళు, తర్వాత దోషం ఉన్నవాళ్ళు, ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు అయితే స్నానమాత్రం ప్రకుర్వీత దాన శ్రాద్ధ వివర్జితం, దాన శ్రాద్ధం వివర్జితం, స్నానం మాత్రమే చేయాలి. అక్కడ ఇంకా చెప్పారు, ఇందాక మీరు అడిగారు ఈ స్త్రీ సంబంధంగా రజస్వలాయాస్తు భార్గవార్చన దీపికాయాం, ఈ రజోదోషం ఉన్నప్పటికీ కూడా న సూతకాది దోషో స్త్రీ గ్రహే హోమ జపాదిషు. గ్రహణమందు స్త్రీకి ఆ నెల సంబంధమైన దోషం ఉండదు. గ్రస్తే స్నానాత్, ఇక్కడ ఏం చెప్పారు? ఉదక్యాపి తీర్థాత్ ఉద్ధృత్య వారిణ, గ్రహణకాలమందు నీటిలో లేదా తీర్థము నుండి కొద్దిగా పైకి తీసినటువంటి జలాన్ని, అంటే వేరే దాంట్లోంచి కొంచెం ఇలా తీసుకొని ఒక దాంట్లో పోసుకొని అక్కడి నుంచి స్నానే నైమిత్తికే ప్రాప్తే నారీ యది రజస్వల, ఇక్కడ ఈ నైమిత్తిక ప్రాప్తమైనటువంటి గ్రహణ సంబంధమైన ఆ సందర్భం కాబట్టి ఇక్కడ స్నానానికి పాత్రాంతరితతో అయిన పెద్ద పెద్ద వాటిల్లో ఉన్న జలాన్ని తీసుకోకూడదు, వేరే వాళ్ళతో పక్కన నీళ్లు పెట్టించుకొని ఆ జలాన్ని మాత్రమే వాళ్ళు పాత్ర అంతరితతో అయినా వేరే పాత్రలోకి తీసుకున్న జలం చేత స్నానం కృత్వా వ్రతం చరేతు అని ఇదొక గ్రహణ స్నాన వ్రతంగా చెప్పారు. గ్రహణౌ రాత్రౌ అపి శ్రాద్ధాది కార్యం. chandragrahanam రాత్రిపూట వస్తుంది కదా, మళ్ళీ రాత్రిపూట చేయొచ్చా అంటే గ్రహణ ఉద్వాహ సంక్రాంతి యాత్ర ఆర్తి ప్రసవేషు చ గ్రహణము, హోమము, సంక్రాంతి, సంక్రమణము, యాత్ర, రోగము, ప్రసవము ఇవన్నీ కూడా నైమిత్తికములు. దానం నైమిత్తికం జ్ఞేయం రాత్రావపి తదిష్యతే చంద్రగ్రహే తథా స్నానే తథా రాత్రౌ స్నానం దానం ప్రశిష్యతే. ఈ విధంగా గొప్ప విశేషమైనటువంటి పుణ్యప్రదమైనటువంటి సర్వం గంగా సమంతోయం గ్రహణము సంపూర్ణ chandragrahanam కనుక సంప్రాప్తిస్తే సమస్తమైన భూజలాల మీద ఆ గ్రహణ కాంతి ప్రసరించంగానే సర్వం గంగా సమంతోయం, సమస్త జలం కూడా గంగా సమం. అలాగే సర్వే వ్యాస సమాద్విజాః, ప్రతి పండితుడు, ప్రతి విజ్ఞానవేత్త, ప్రతి శాస్త్రవేత్త, సరస్వతి అనుగ్రహం పొందిన ప్రతి వ్యక్తి కూడా సర్వే వ్యాస సమాద్విజా, వాళ్ళందరూ కూడా ఆ వ్యాస భగవానుడితో సమానమైన వేదాలు రచించిన వ్యక్తితో సమానం. ఇంకొక మాట చెప్పారు, ఏం చెప్పారు? సర్వం భూమి సమందానం. ఈ ఏ దానమైనా చేయండి, దానం చెయ్యకపోయినా సరే భూదాన ఫలితాన్ని ఇస్తుంది. అంతటి దానం చేస్తే మంచిది. సర్వం భూమి సమందానం గ్రహణే చంద్రసూర్యయో, అత్యంత పవిత్రమైన పుణ్యప్రదమైనటువంటి కాలము సంభవించబోతోంది. ఇది దీని యొక్క మ్యాగ్నిట్యూడ్ అంటారు. ఎంత ఉన్నది? 1 దాటి ఉంటేనే అది టోటాలిటీ, అంటే సంపూర్ణ గ్రహణం. 1.36 ఉంటే ఇంకా ఎక్కువ, అందుకనే 82 నిమిషాలు వస్తుంది. దీన్ని సద్వినియోగం చేసుకోవటం అత్యంత శుభదాయకం.